Hi friends, నేను మీ సన్నీని. Welcome back to my YouTube channel Kirak Informations. నేను ఒక పేపర్లో ఒక news చదివానండి. ఆ news చదివి నాకే చాలా ఆశ్చర్యం వేసింది. అదేంటంటే, నేను అది చెప్పబోయే ముందు మీకు ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను. ఒక గవర్నమెంట్ ఉద్యోగి 34 ఏళ్లుగా సర్వీస్ చేసి రిటైర్ అయితే ఎంత pension వస్తుందని మీరు అనుకుంటున్నారు? నేనైతే ఎంత లో కేడర్లో పనిచేసినా, ఒక 15 ఇయర్స్ సర్వీస్ చేసినా కూడా మినిమం 10,000 రూపాయలు pension వస్తుందని నేను అనుకుంటున్నాను. డిఏలు అన్ని కలిపి కూడా దగ్గరలో దగ్గర నెలకి 12,000 నుంచి 15,000 వరకు రావచ్చని నేను అనుకుంటున్నాను. కానీ మాణిక్యాలరావు అనే వ్యక్తి, ఏలూరుకు చెందినటువంటి వ్యక్తి, ఆర్టీసీలో 34 ఇయర్స్ సర్వీస్ చేసి మెకానికల్ సూపర్వైజర్ గా 2001లో రిటైర్ అయ్యారండి. అయితే ఆయనకు వచ్చిన pension ఎంతో తెలుసా? కేవలం కేవలం 920 రూపాయలు మాత్రమే, 920 రూపీస్. దానికన్నా మన ప్రభుత్వం ఇచ్చే సామాజిక pension అత్యధికంగా చెప్పాలి. ఎందుకంటే మన ప్రభుత్వం ఎంత ఇస్తుందండి? నెలకి 4,000 రూపాయలు ఇస్తుంది. ఆ వ్యక్తి ఆ సామాజిక pension కోసం సచివాలయంలో అర్జీలు పెడితే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగం చెప్పి 3 సార్లు ఆ అప్లికేషన్ ని వెనక్కి పంపారు. పాపం బతుకు వెళ్లదీయడానికి pension సరిపోకపోవడంతో 78 ఏళ్ల వయసులో ఆయన వెల్డింగ్ పనికి వెళ్తున్నానని విజయవాడ ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఒక పేపర్కి ఇచ్చినటువంటి కథనంలో ఆయన సమస్య చెప్పుకొచ్చారండి. అయితే 2014 తర్వాత ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా హయ్యర్ pension కి అనుమతిస్తున్నారట. అంతకుముందు రిటైర్ అయిన వారికి సామాజిక pension కి అర్హత కల్పిస్తానని గత ప్రభుత్వాలు చెప్పినా కూడా పట్టించుకోలేదని చాలా మంది చెప్తున్నారు. సో ఇందుకోసం అంటే ఇందులో కోసం ఏంటంటే, రిటైర్ అయినటువంటి వ్యక్తులు మరణిస్తే వారి భార్య పరిస్థితి ఇంకా దారుణమని చెప్పాలి. ఎందుకనంటే భర్త pension లో సగం మాత్రమే ఆమెకు అందిస్తారు. సో ఇటు pension కి అర్హత లేక, అటు వచ్చే మొత్తం సరిపోక చాలా మంది ఉద్యోగస్తులు దుర్భర పరిస్థితి అనుభవిస్తారని చెప్పాలి. ఇప్పటికైనా కూడా ప్రస్తుత ప్రభుత్వాలు 2014 ముందు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చే సామాజిక pension కి అర్హత కల్పిస్తే బాగుంటుంది. దీనిపై మీరేమంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అంతేకాకుండా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఏ ఒక్క ప్రభుత్వ పెద్ద దృష్టిలో పడినా కూడా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.